శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించిన భగవద్గీత కేవలం ఒక యుద్ధరంగంలో చెప్పిన మాటలు మాత్రమే కాదు, అది మానవ జీవితంలోని ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపే ఒక గొప్ప తత్వశాస్త్రం. మనసు యొక్క అశాంతికి మూల కారణాలను విశ్లేషిస్తూ దానిని ఎలా శాంతింపజేయాలో ఆయన అనేక మార్గాలను సూచించాడు. వాటిలో ప్రధానమైనది కర్మయోగం. శ్రీకృష్ణుడు కర్మ చేయమని చెబుతాడు, కాని దాని ఫలితంపై ఆసక్తిని విడనాడమని బోధిస్తాడు. మనం మన కర్తవ్యాన్ని నిష్కామంగా నిర్వర్తించినప్పుడు ఫలితంపై ఉండే ఆందోళన తొలగిపోయి మనసు ప్రశాంతమవుతుంది. విజయం లేదా అపజయం గురించి చింతించకుండా మన పనిని మనస్సాక్షిగా చేయడం ముఖ్యం. రెండవది భక్తి యోగం. భగవంతునిపై ప్రేమ మరియు విశ్వాసం ఉంచడం మనసుకు అపారమైన శాంతిని కలిగిస్తుంది. నిరంతరం భగవంతుని స్మరించడం, ఆయనకు ప్రార్థనలు చేయడం మరియు ఆయన లీలలను ధ్యానించడం ద్వారా మనస్సు లౌకిక విషయాల నుండి మరలి భగవంతునిపై కేంద్రీకృతమవుతుంది. ఇది మనసుకు ఒక విధమైన స్థిరత్వాన్ని మరియు ఆనందాన్ని ఇస్తుంది. మూడవది జ్ఞానయోగం. ఆత్మ యొక్క నిజమైన స్వభావాన్ని తెలుసుకోవడం మరియు భౌతిక ప్రపంచం యొక్క మిథ్యను అర్థం చేసుకోవడం ద్వారా మనసును శాంతపరచవచ్చు. నేను శరీరం కాదు, ఆత్మను అనే జ్ఞానం కలిగినప్పుడు సుఖదుఖాలు, లాభనష్టాలు మనల్ని ఎక్కువగా బాధించలేవు. జ్ఞానంతో అజ్ఞానాన్ని తొలగించడం ద్వారా మనసు ప్రశాంతతను పొందుతుంది. అంతేకాకుండా శ్రీకృష్ణుడు ఇంద్రియ నిగ్రహం యొక్క ప్రాముఖ్యతను కూడా నొక్కి చెప్పాడు. ఇంద్రియాలు మనస్సును బయటకు లాగుతాయి, దానివల్ల అశాంతి కలుగుతుంది. ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం మరియు మనస్సును నియంత్రించడం ద్వారా మనం అంతర్గత శాంతిని పొందవచ్చు. నిరంతర అభ్యాసం మరియు వైరాగ్యం ద్వారా ఇది సాధ్యమవుతుంది. చివరగా సమత్వ భావాన్ని కలిగి ఉండటం చాలా ముఖ్యం. సుఖంలో పొంగిపోకుండా మరియు దుఃఖంలో కుంగిపోకుండా అన్ని పరిస్థితులను సమానంగా చూడటం ద్వారా మనస్సు యొక్క సమతుల్యతను కాపాడుకోవచ్చు. ఈ విధంగా శ్రీకృష్ణుడు భగవద్గీతలో తెలిపిన ఈ అనేకమైన సూచనలు మన మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఒక మార్గదర్శిగా ఉపయోగపడతాయి. వీటిని ఆచరించడం ద్వారా మనం జీవితంలో శాంతిని మరియు సంతోషాన్ని పొందవచ్చు.